ఎదురుగా వస్తున్న కారు హారన్ మోతతో పక్కనుంచి రాసుకున్నంత దగ్గరగా దూసుకుపోవడంతో పరధ్యానంగా నడుస్తున్న సుజాత ఆలోచనలలో నుంచి ఒక్కసారి ఉలిక్కిపడినట్టుగా ఈ లోకంలోకి వచ్చింది. కుడివైపున ఉన్న పెద్ద బిల్డింగ్లో నుంచి ఇద్దరు ఆడపిల్లలు కిలకిలా నవ్వుతూ రెండు చేతుల నిండా ప్యాకెట్స్ మోసుకొని అవతలికి వస్తున్నారు. ఆ బజారంతా రద్దీగానే ఉంది. సుజాత తటపటాయింపుగా ఆగింది. ఈ వీధి ఇంత క్రితం తను వచ్చినది కాదే. సుజాత ఆగి అటూ ఇటూ చూసింది. మంచి షాపింగ్ సెంటర్లోకి వచ్చేసింది తను. తనెక్కడో దారి తప్పింది. క్షణంసేపు పెదవి కొరుక్కుంటూ నిలబడిపోయింది. ఆలోచనల్లో పడితే చాలు మతి పోతుంది. తల వంచుకొని ఏకధాటిగా నడిచి వచ్చేసిందే తప్ప దారి తప్పుతున్నాననే విషయమే గమనించలేదు తను. సుజాత లోలోపల తన అజాగ్రత్తకు తనే నిందించుకుంటూ వెనక్కు తిరిగింది. మళ్ళీ పోస్ట్ బాక్సు కనిపిస్తే అక్కడ నుంచి తను పెట్టుకున్న గుర్తులతో సరాసరి ఇంటికి వెళ్ళవచ్చు. కానీ ఎంత నడిచినా సుజాతకి ఆ పోస్ట్ బాక్సు కనిపించలేదు. ఎండగా ఉండడంతో ముఖమంతా కంది చిరుచెమటలు పడుతున్నాయి. సుజాతకి తన మీద తనకే చిరాకు, కోపం కలిగాయి. ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళడం ఎలా? ఆ ఇంటి నంబరు, వీధి పేరు తెలియనే తెలియదే. పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళే పని మనిషి వచ్చి విమలకి క్యారియర్ తీసుకువెళ్ళడంతో సుజాత ఒంటరిగా నర్సింగ్ హోమ్కి వెళ్ళే అవసరం కూడా రాలేదు. సాయంత్రం వేళ రవి కారులో తీసుకువెళ్ళి తీసుకువచ్చి దింపుతున్నాడు. ఇక నుంచి అడ్రస్సు బ్యాగులో వేసుకుని ఉంచితే నయమేమో. చిచ్చి, ఎవరైనా వింటే నవ్వుతారు కూడా. మరీ ముద్దవతారంలా చదువు సంజల్లేని పల్లెటూరి పిల్లలా ప్రవర్తిస్తుంది తను. సుజాత ఆలోచించింది. మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. నర్సింగ్ హోమ్కి అక్కకి ఫోన్ చేస్తే సరి, ఇంటి అడ్రస్ కానీ లేక ఇక్కడి నుండి ఎలా వెళ్ళాలో చెబుతుంది. సుజాత ఎదురుగా ఉన్న కూల్ డ్రింక్ షాపులోకి వెళ్ళింది. ఫోన్లో అవతల నుంచి విమల పలకగానే తనకి వచ్చిన ఇబ్బంది గురించి చెప్పింది. అయ్యో రామా, అదేం పని, నువ్వు ఒక్కదానివి ఎందుకెళ్ళావు? వెదవుత్తరం పని మనిషికి కానీ లేకపోతే పిల్లలకి కానీ ఇస్తే పోస్ట్ చేసేవాళ్ళుగా. విమల మందలించడంతో ప్రారంభించింది. ముందు ఇంటి అడ్రస్ చెప్పు. సుజాత తొందర చేసింది. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అసలు? సుజాత కౌంటర్ దగ్గర కూర్చున్న వ్యక్తిని అడిగి ఆ రోడ్డు పేరు, షాపు పేరు చెప్పింది. అవ్వా, ఏమిటి అంత దూరం వెళ్ళావా? ఎండలో అంత దూరం నడుస్తున్నప్పుడు కూడా నీకు దారి తప్పానని గుర్తుకు రాలేదటే. సర్లే, రవి ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే పంపిస్తానులే. సుజా, ఎంత మంచి వార్తో విన్నావా? మీ బావగారికి మళ్ళీ ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యిందంటే ఆర్డర్స్ వచ్చాయట. రవి ఆ మాట చెప్పడానికి వచ్చాడు. నేనిప్పుడే అతన్ని పంపిస్తాను గాని నువ్వు ఆ షాప్లోనే ఉండు. రవా, వద్దు వద్దు, మన ఇంటి అడ్రస్ చెప్పు చాలు, నేను ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాను. సుజాత కంగారుగా అంది. నీ మోహం, వాడు మళ్ళీ ఎటైనా తీసుకుపోతే?
రవి ఇప్పుడే వచ్చేస్తున్నాలే, అక్కడే ఉండు నువ్వు. చెల్లెల్ని మరో మాట మాట్లాడనీయకుండా విమల ఫోన్ పెట్టేసింది. సుజాత అక్కగారి చాదస్తానికి కోపించుకోవడం మినహా ఇంకేం చేయలేకపోయింది. పది నిమిషాల్లో రవి కారు వచ్చి ఆ షాప్ ముందు ఆగనే ఆగింది. అతన్ని చూడగానే సుజాత ముఖం ఎర్రబడిపోయింది. దారి తప్పిన ఆడపిల్ల అయ్యారన్నమాట అన్నాడతను నవ్వుతూ. నేనేం దారి తప్పలేదు, దోవ మర్చిపోయాను అంతే రోషంగా అంది. రెండింటికి తేడా ఏమిటో చాలా ఉంది. సుజాత కుర్చీలోంచి లేచింది. ఇద్దరూ షాపు బయటికి నడిచి వెళ్తుంటే కౌంటర్ దగ్గర కూర్చొని ఉన్న వ్యక్తి చిటికెలు వేసి ఏయ్ మిస్టర్ అంటూ అరిచాడు. రవి వెనక్కు తిరిగాడు. మీ ఫ్రెండ్ ఫోన్ చేసి డబ్బులు ఇవ్వలేదు అన్నాడు అరవంలో. రవి జేబులో నుంచి చిల్లర తీసి అతని టేబుల్ మీద పెట్టి వచ్చాడు. ఏమిటి అతను అన్నది? సుజాత అడిగింది. రవి చెప్పాడు. మనమేదో ఇక్కడ రహస్యంగా కలుసుకున్నాం అనుకుంటున్నాడు ఈ పెద్ద మనిషి, నా వైపు అనుమానంగా చూస్తున్నాడు అని నవ్వుతూ చోతాడు. సుజాత ముఖం మరింత కందినట్టయింది. మీ మొహం చూస్తుంటే ఎండలో చాలా దూరం నడిచినట్టుగా ఉందే, దాహం వేస్తుందా? కూల్ డ్రింక్ ఏమైనా తాగుతారా అని అడుగుతాడు. ఏమీ వద్దు సుజాత తిరస్కరించి వెళ్ళి కారులో కూర్చుంది. మీకు అవసరం లేదేమో, నేను రెండు గంటల నుంచి తిరుగుతున్నాను బాబోయ్, నాకు దాహం వేస్తుంది. రవి కారు దగ్గరే నిలబడే షాపులో ఉన్న బాయ్ని పిలిచి కూల్ డ్రింక్స్ తెమ్మని చెబుతాడు. బాయ్ రెండు కోకోకోలా బాటిల్స్ తెచ్చి ఇచ్చాడు. నేను వద్దని చెప్పానుగా అంది సుజాత. ఆ అబ్బాయికి తెలియదు కదా, ఇద్దరం తాగుతాం అని అనుకున్నట్లున్నాడు. ఓపెన్ చేసేశాడు. మీరు తాగకపోయినా సరే నేను డబ్బు చెల్లించాలి కదా అన్నాడు రవి. సుజాత బాయ్ చేతిలో నుంచి కూల్ డ్రింక్ లాక్కున్నట్టుగా తీసుకుని గటగట తాగేసింది. రోషంతో వద్దని అందేగాని అది తాగిన తర్వాత కాస్త ప్రాణం తేరుకున్నట్టుగా అనిపించింది ఆమెకు. రవి వచ్చి కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. ఎండలో పెద్ద అడ్వెంచర్ చేశారన్నమాట డ్రైవ్ చేస్తూ అన్నాడు. అయ్యో తమరు హీరోగారు కదా, ఈసారి కూడా మీరే నన్ను రక్షించారుగా అని అనగానే డ్రైవ్ చేస్తున్న రవి కాస్త సుజాత మాటలకి తల తిప్పి చూశాడు. ఆ అమ్మాయి ముఖంలో చిరుకోపం తప్ప ప్రసన్నత అతనికి కనిపించలేదు. ఇంతకీ ఏం పని మీద బయలుదేరారు? ఉత్తరం పోస్టు చేయటానికి. రవి నమ్మలేనట్టుగా చూశాడు. పోస్ట్ బాక్సు ఆ పక్క వీధిలోనే కదా ఉంది. సుజాత అవునన్నట్టుగా తలూపింది. మరి ఇంత దూరం ఎలా వచ్చారు? తల వంచుకొని నడవడంలో నేను గుర్తించలేదు. మీరు బహుశా కుడివైపు సందులోకి తిరగడానికి బదులు ఎడంవైపు సందులోకి మళ్ళీ ఉంటారు. అయినా మరీ అంతా తలదించుకొని నడవడం ఏ రకంగానైనా చాలా ప్రమాదమేనండి సుజాత అతని వైపు ఓరగా చూసింది. అతని కళ్ళకి నల్లని అద్దాలు ఉండడంతో అతని మాటల్లో భావం హాస్యమో లేక అపహాస్యమో సుజాతకి అర్థం కావట్లేదు. ఒరేయ్ బాబూ చిన్న, జాగ్రత్తగా పట్టుకోండ్రా బల్లా, గట్టిగా పట్టుకోలేకపోయారంటే పడిపోతాను. నాన్న ఇంటికి రాగానే నేను మళ్ళీ హాస్పిటల్లో చేరాల్సి వస్తుంది. సుజాత పడక గదిలో స్టూల్ మీద కాళ్ళెత్తి నిలబడి బల్బు అందుకొని తుడుస్తూ ఉంది. పట్టుకున్నాం పిన్ని, పడిపోవులే అంటున్నారు వాళ్ళు. ఈ బల్ల కాలు ఒకటి కాస్త నీరసంగా ఊగుతుందిరా, అందుకు ఇంత గాబరా నాకు అంది. మూర్తి మధ్యాహ్నం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వస్తున్నాడు. సుజాత ఇల్లు కడిగించి అతని కోసం పక్క సిద్ధం చేసింది. గదిలో బల్బు మసమసగా అనిపించడంతో స్టూలు వేసుకొని ఎక్కి తడిగుడ్డతో దాన్ని తుడవసాగింది. స్టూలు ఎత్తు సరిపోక మునివేల మీద నిలబడింది. పిల్లలు సుజాత ఆదేశం మీద చెరోపక్క నిలబడి స్టూల్ ఏమాత్రం కదలకుండా గట్టిగా పట్టుకున్నారు. వాళ్లకు సుజాత వచ్చినప్పటి నుంచి ఎంతో సరదాగా ఉంది. విమల పిల్లల్ని పనిజోలికి రానియదు. మీరు అన్నీ పాడు చేస్తారు, పోండి అవతలికి అంటుంది. వాళ్ళు వస్తే తన పనికి ఆటంకంగా భావిస్తుంది. సుజాత అలా కాదు, వాళ్ళని పనిచేయడానికి అంగీకరించడమే కాకుండా ఇది ఇలా జాగ్రత్తగా చెయ్యాలి, అది అలా సర్దాలి అంటూ వాళ్ళతో కలిసిపోయినట్టుగా మాట్లాడుతూ ఉత్సాహపరుస్తూ పనిచేయనిస్తుంది. రాత్రిపూట పడుకున్నప్పుడు వాళ్ళని దగ్గర చేర్చుకొని కథలు చెబుతుంది. వాళ్ళు వచ్చిరాని సినిమా పాటలు పాడి వినిపిస్తుంటే వింటుంది. వాళ్ళ స్కూల్లో జరిగిన విషయాలు ఎంతో గొప్పగా చెబుతుంటే అవి తనకు కూడా ఎంతో ముఖ్యమైన సంగతుల్లా వింటుంది. వాళ్ళల్లో తను ఒక పిల్లగా కలిసిపోయి వాళ్ళని కబుర్లు చెప్పనిస్తుంది. అందుకే ఆ పిల్లలు సుజాత ఏదైనా పని చెప్పగానే నేను చేస్తానంటే నేను చేస్తానంటూ ముందుకు వచ్చేవాళ్ళు. పిన్నితో పాటు సమంగా తాము కూడా కష్టపడడానికి ఉబలాటం చూపెట్టేవారు. పిల్లలు ఇలా ఇంటి పనిలో తనకి సహాయం చేస్తున్నారని చెల్లెలు చెబుతుంటే విమల నమ్మలేకపోయేది. వాళ్ళ మొహం అన్నీ పగలగొట్టడం మినహా వాళ్ళకి పని కూడా వస్తుందటే, ఒట్టి ఆకతాయి వెధవలు అనేది. నువ్వే ఇంటికి వచ్చి చూద్దుగాని ఉండు అంది సుజాత. సుజాత పిల్లలకి ట్యూషన్ చెబుతుందిగా, అందుకని వాళ్ళ సైకాలజీ బాగా తెలుస్తుందిలే అన్నాడు మూర్తి. తల్లి ఇంటికి వచ్చేసరికి తాము చేసిన పని కనిపించాలని, తల్లిదండ్రుల చేత మెప్పు పొందాలని సుజాత పురిగొల్పడంతో పిల్లలు ముగ్గురు ఎంతో ఉత్సాహంగా సుజాత వెనక తిరుగుతూ పనిచేయసాగారు. ఈ బల్బు తుడవడం అయిపోతే ఇక మన పని అంతా అయిపోయినట్లే, మీరు వెళ్ళి ఆడుకోవచ్చు. ఈరోజు మీరు నాతో పాటు ఇంత కష్టపడ్డారుగా, రేపు మనల్ని సినిమాకి పంపమని అమ్మని అడుగుదాం ఏ అంది సుజాత. ఓ ఉత్సాహంగా అంగీకరించిన వాళ్ళిద్దరూ ఒకళ్ళు హిందీ సినిమా అని ఇంకొకళ్ళు ఇంగ్లీష్ అని అప్పుడే వాదులాడుకోసాగారు. బాబు చిన్నతో వాదించలేక చెయ్యి ఎత్తి పిడికిలి బిగించి కొట్టబోయాడు. ఆ ఒరేయ్, స్టూలు వదిలేస్తున్నావు సుజాత కేకలు పెట్టింది. బాబు తాత్కాలికంగా ఆగాడు. ఇంతలో పిల్లల్ని పిలుస్తూ రవి లోపలికి వచ్చాడు. అతన్ని చూడగానే సుజాత చేస్తున్న పని ఆపి పైకి కట్టుకున్న చీరకుచ్చెళ్ళు క్రిందికి సరిచేసుకుంది. రవి చేతిలో క్రికెట్ బ్యాట్స్, బాల్ ఉన్నాయి. బాబాయి బ్యాట్స్ తెచ్చాడు. పిల్లలిద్దరూ సుజాత అంతవరకు చేసిన హెచ్చరికలు ఒక్కసారిగా మర్చిపోయారు. వాళ్ళు స్టూలు వదిలేసి రవి దగ్గరకు పరిగెత్తి అవి అందుకున్నారు. ఏమిటి బల్బుల క్లీనింగ్ మొదలుపెట్టారా అన్నాడు రవి దగ్గరకు వస్తూ. సుజాత తల ఊపింది. విమల, మూర్తి సరిగ్గా నాలుగున్నర కల్లా వచ్చేస్తారు. నర్సింగ్ హోమ్ వాళ్ళ వ్యాన్లో పంపిస్తున్నారులే, నన్ను ఇక్కడే ఉండమన్నారు. సుజాత మెల్లగా జాగ్రత్తగా స్టూలు దిగడానికి ప్రయత్నిస్తూ రవి చెప్పేది వింటుంది. హఠాత్తుగా స్టూలు బెనికింది. దిగబోతున్న సుజాత బోర్లా పడబోయి కెవ్వుమంటూ ఆపుకోవడానికి అన్నట్టుగా చేతులు చాపింది. అప్రయత్నంగా రవి సుజాతని గట్టిగా పట్టుకున్నాడు. సుజాత రవి మీదకి పడడం, అతను అనుకోకుండా బరువు మీద పడడంతో వెనక్కు తూలి తల గోడ కొట్టుకోవడం అంతా క్షణంలో జరిగిపోయింది. అతని చేతుల మధ్య ఒదిగిపోయిన సుజాతకి క్షణంలో సగంసేపు మతిపోయినట్టే అయింది. ఇద్దరూ అలా పడడం చూసి పిల్లలు ముగ్గురు చప్పట్లు కొడుతూ గొల్లున నవ్వారు. రవి సుజాతని వదిలేశాడు. సుజాత ముఖం తిప్పుకొని లేవడంతో జడలోని పువ్వులు కదిలి అతని చంపకి రాచుకున్నాయి. రవి నడుం సర్దుకుంటూ లేచాడు. అతని ముఖం చూసి సుజాత కూడా ఫక్కున నవ్వింది. కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. సుజాత లోపలకు వెళ్ళింది. సుజాత మంచినీళ్లు తెచ్చేసరికి పిల్లలు లేరు. బ్యాట్స్ పుచ్చుకొని ఆడుకోవడానికి పరిగెత్తారు. రవి మెడని అటూ ఇటూ తిప్పి సరిచేసుకుంటున్నాడు. మెడ కూడా నొప్పి పుట్టిందా? మంచినీళ్ళు అందిస్తూ అడిగింది. బెనికినట్టుందండి కొంచెం. వాళ్ళు మీ బ్యాట్స్ చూసి ఆ స్టూలు వదిలేశారు. ఇప్పటి వరకు గట్టిగానే పట్టుకున్నారు అంది నిష్ఠూరంగా. అందుకు ఫలితం నేనే అనుభవించానుగా. కూర్చోండి, ఒక కప్పు వేడివేడి కాఫీ మంత్రించి ఇస్తాను. మీ నొప్పి క్షణంలో మాయమైపోతుంది. సుజాత స్టూల్ పట్టుకుని లోపలికి వెళ్ళింది. రవి కూర్చున్నాడు. అతని సన్నిహితంగా వచ్చిన సుజాత స్పర్శ, తలలో కనకాంబరాలతో కలిపి కట్టిన మరువం సువాసన అతన్ని ఇంకా వీడిపోలేదు. ఇంతలో వాకిటి ముందు నర్సింగ్ హోమ్ అంబులెన్స్ వచ్చి ఆగనే ఆగింది. రవి మెడ మీద చేవేసి నిమురుకుంటూ లేచి వాకిట్లోకి ఎదురు వెళ్ళాడు. మూర్తి హాస్పిటల్ నుండి వచ్చేసిన ఆ మర్నాడు ఇల్లంతా పండగలా సందడిగా ఉంది. ఆ రోజుకి రవిని ఆఫీస్కి సెలవు పెట్టేమని విమల బలవంతం చేసింది. పిల్లలు కూడా స్కూల్ మానేశారు.
మూర్తి పునర్జన్మ ఎత్తి ఇంటికి తిరిగి వచ్చినంత అపురూపంగా భావిస్తున్న విమల ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఉంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సందడిగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ తుల్లుతూ భోజనం చేస్తుంటే సంతృప్తిగా వారిని చూస్తున్న విమల కళ్ళు హఠాత్తుగా సజల నయనాలైపోయాయి. ఏయ్, ఏమిటది? విమలను చూస్తూ అన్నాడు మూర్తి. ఆ రోజు మిమ్మల్ని హాస్పిటల్లో అలా చూసినప్పుడు నా జీవితంలో ఇలాంటి అదృష్టం ఇంకా ఉందని గాని, ఈ ఇల్లు మళ్ళీ ఇంత కలకలలాడుతుందని గాని నేను అస్సలు అనుకోలేదండి. విమల కళ్ళల్లో గిర్రున నీళ్లు ఉబికాయి.